అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Anusha Vinod, so gynaec infertility specialist. So చాలామందికి ఇది ఒక డౌట్ ఉంటుంది, ఏంటంటే డాక్టర్ సిజరిన్ సెక్షన్ చేసుకోవడం తర్వాత స్టిచెస్ అనేది ఎలా అవి హీల్ అవుతాయి, ఏం తీసుకోవడం వల్ల హీల్ అవుతుంది, ఎలా తొందరగా మాకు లైక్ పెయిన్ అనేది తగ్గిపోతుంది అని చాలా క్వశ్చన్స్ అడుగుతుంటారండి. సో ఇలాంటి క్వశ్చన్స్కి మెయిన్లీ ఏంటంటే సిజరిన్ సెక్షన్ అనేది C section, we call it as LSCS, that is the lower segmental cesarean section అండి. సో ఇలాంటి సమయంలో సిజరిన్ సెక్షన్ అయిన తర్వాత మదర్ అనేది చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో అలా అది ఏంటి అంటే మెయిన్గా వచ్చేసి cesarean section and stitches. Stitches అనేది నవేడేస్ చాలా రకరకాలుగా స్టిచెస్ వేస్తున్నారు. స్టాప్లర్ మెథడ్ వచ్చేసింది, గమ్ మెథడ్ వచ్చేసింది, అండ్ ఆల్సో స్టిచెస్ కూడా వేస్తున్నారు. అండ్ టెక్నాలజీ గ్రోత్ అవుతుంది. సో ఎలాంటి మెథడ్ అయినా కూడా ఏంటి అంటే మెయిన్గా వచ్చేసి ఎలాంటి మెథడ్లో అయినా కూడా జాగ్రత్తలు అనేది తీసుకోవడం చాలా అవసరము. సో ఎలాంటి జాగ్రత్తలు మెయిన్గా వచ్చేసి ఏంటంటే మనకి లైక్ మెయిన్గా లైక్ మనం తీసుకునే ఆహారం అనేది చాలా ఇంపార్టెంట్ అండి, ఈవెన్ హీల్ కావడానికి కూడా. And also cleaning and also daily dressing and అది ఆ కుట్లని కానీ అక్కడ ఉన్న స్టిచెస్ని కానీ మనము చాలా డ్రైగా పెట్టాలి ఎప్పుడైనా. Like when you go for the bath and also when you go for the some washing also, అలాంటి టైంలలో మనము ఆ స్టిచెస్ని డ్రైగా ఉంచడం చాలా మంచిది. ఎప్పుడైతే దాన్ని డ్రైగా ఉంచుతామో అలాంటి స్టిచెస్ తొందరగా హీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది ఒకటి. ఇంకోటి ఏంటంటే లైక్ డ్రై అయ్యే కంటే ముందు when you put the water అన్నప్పుడు అలాంటి టైంలలో ఏం చేయాలంటే దానికి సపరేట్గా ఒక టవల్ అనేది కానీ ఒక నాప్కిన్ అనేది కానీ యూస్ చేయాల్సి ఉంటుంది అలాంటి స్టిచెస్కి. ఎందుకు అంటే అది టోటల్గా డ్రై అవ్వాలి. అక్కడ యూస్ చేసిన టవల్ కానీ అక్కడ యూస్ చేసిన నాప్కిన్స్ కానీ ఎక్కడ కూడా మళ్ళీ యూస్ చేయొద్దు. ఎందుకు అంటే అది మళ్ళీ వేరే దగ్గర కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, పస్ కానీ ఏమన్నా ఉంటాయి. సో ఇలాంటి టైంలలో మనము టవల్ అన్నీ కూడా మనం తప్పకుండా ఇది చేయాలండి. సో లో లయింగ్ ప్లాసెంటా కానీ ఇంకోటి ఏంటంటే స్టిచెస్, మెయిన్గా స్టిచెస్ ఉండడం వల్ల మనకి ఏంటంటే లైక్ స్టిచెస్ పడిన తర్వాత ఎలాంటి డైట్ కానీ మెయిన్గా ప్రోటీన్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రోటీన్ డైట్ తీసుకోవడం వల్ల కానీ అండ్ ఎక్కువ వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవడం వల్ల కానీ and also rich fibre content ఉన్న ఫుడ్స్ కానీ అండ్ ఆల్సో హై ప్రోటీన్ ఉన్న కంటెంట్ ఏంటి అని చాలామంది కూడా డౌట్ ఉంటుంది. హై ప్రోటీన్ ఉన్న కంటెంట్ ఏంటంటే మెయిన్గా cereals, grains and green gram పెసర్లు అంటారు, అండ్ ఆల్సో హార్స్ గ్రామ్ అంటారు, సో శనగలు అంటారు. సో ఇలాంటివి హై ప్రోటీన్ ఉన్నవి ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా మనకి చాలా మంచి ఇక స్టిచెస్ అనేది హీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఇంకోటి ఏంటంటే వాటర్ కంటెంట్ అనేది ఎవరైతే cesarean section అవుతుందో, LSCS అవుతుందో వాళ్ళు వాటర్ కంటెంట్ని maximum daily 3 to 4 litres of water, 3 to 4 litres of water అనేది చాలా వరకు తీసుకోవాలి. And also along with that they should take much of liquids. Liquids అనేది ఎక్కువ తీసుకోవాలి వాళ్ళు. లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా లైక్ ఫ్రూట్ జ్యూసెస్ కానీ, యాపిల్ కానీ, తర్వాత వాటర్ మిలాన్ అండ్ ఆల్సో కీరా లైక్ కుకుంబర్ ఉన్న కుకుంబర్ కానీ ఇలాంటివి, bitter gourd and also cucumber and also దోసకాయ, సొరకాయ ఇలాంటివన్నీ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటాయో ఏ వెజిటేబుల్స్ అయితే అలాంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల కానీ మనకు స్టిచెస్ అనేది తొందరగా హీల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో స్టిచెస్ హీల్ కావడం తర్వాత దాన్ని మనము ఎక్కువగా డ్రై చేసుకోవడం, డ్రైగా దాన్ని మెయింటైన్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అది హీలింగ్ కావడానికి. సో హీలింగ్ అయిన తర్వాత కూడా మనము దానికి లైక్ ఎలాంటిదైనా కూడా క్రీమ్స్ అప్లై చేయడం కానీ, మనకు హీలింగ్వి అయిన ఆయింట్మెంట్స్ అప్లై చేయడం వల్ల కానీ మనకు తొందరగా దాని నుంచి బయటపడే ఛాన్సెస్ చాలా ఉంటాయి. cesarean section తర్వాత స్టిచెస్ అనేది తొందరగా హీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందండి. సో not to worry, ఎలాంటిదైనా కూడా మనకు c section అనేది తర్వాత స్టిచెస్ అనేది హీల్ అయ్యేది మన పైన డిపెండ్ అయి ఉంటుంది. అండ్ రెస్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. c section తర్వాత అది హీల్ కావడానికి మనకు రెస్ట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ రెస్ట్ అనేది మన పైన డిపెండ్ అవుతూ ఉంటుంది. సో ఎలాగా మనం రెస్ట్ తీసుకుంటాము అండ్ ఆల్సో ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటాము, ఎలాంటి డైట్ తీసుకుంటాము, ఎలాగ వాటర్ తీసుకుంటాము అనేసి. సో ఇవన్నీ కూడా ఫాలో అవుతే మనకి స్టిచెస్ అనేది చాలా తొందరగా కూడా హీల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయండి. సో c section స్టిచెస్ అనేది ఎలా హీల్ అవుతాయని అంటే మెయిన్గా చాలా వరకు హోమ్ రెమెడీస్ కూడా ఉన్నాయండి మనకి. ఎలాంటి హోమ్ రెమెడీస్ కూడా యూస్ చేయొచ్చు అంటే మనకి మెయిన్గా వచ్చేసి హాట్ వాటర్తో మనకు కంప్రెషన్ కూడా చేసుకోవచ్చు స్టిచెస్ పైన. సో అలాంటి టైంలలో కూడా మనకి స్టిచెస్ అనేది తొందరగా లైక్ హీల్ అయ్యే ఛాన్సెస్ చాలా వరకు ఉన్నాయి మనకి. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది లైక్ పూర్వకాలంలో చాలా అప్పుడు ఎలాంటి ఆయింట్మెంట్స్ అవైలబిలిటీ కూడా ఉండేది కాదు. సో అలాంటి టైంలలో మనకి మన యాన్సిస్టర్స్ కూడా ఫాలో అయ్యేది ఏంటంటే గీ అనేది అప్లై చేయడం కూడా జరుగుతుంది. సో ఆ గీ అప్లై చేయడం వల్ల కూడా హీలింగ్ అనేది తొందరగా అవుతుంది కుట్ల పైన కానీ స్టిచెస్ పైన కానీ అని చెప్తూ ఉంటారు. సో చాలామంది ఇప్పుడు కూడా అది ఫాలో అవుతున్నారండి. సో స్టిచెస్ పైన మనకి గీ అనేది అప్లై చేయడం కూడా జరుగుతుంది. అది కూడా like good remedy, home remedy అలా కూడా చేసుకోవచ్చు. అండ్ నవ్వేడేస్ అంటే మనకి మార్కెట్లో అండ్ ఆల్సో హాస్పిటల్స్లో మేము డాక్టర్స్ని కూడా చాలా ఆయింట్మెంట్స్ కూడా సజెస్ట్ చేస్తున్నాము to heal the stitches. And other thing ఏంటంటే స్టిచెస్ అనేది after 1 week or after 2 weeks తర్వాత కూడా అవి దాంతోపాటే అవి స్టిచెస్ అనేది వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుంది. దాన్ని మనం ఏదో దాన్ని టచ్ చేసి కానీ దాన్ని తీయడం కానీ అలాంటి పనులు మాత్రం చేయొద్దు. దానివల్ల ఇంకా ఎక్కువ సెప్టిక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అది హీల్ కాకుండా చాలా వరకు అది అన్హీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సమ్టైమ్స్ ఓపెన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అందుకోసం మనం ఏంటంటే చాలా జాగ్రత్తగా స్టిచెస్ని కాపాడుకోవాలి. అండ్ ఆల్సో చాలా వరకు దాన్ని డ్రైగా పెట్టుకోవడం మంచిది స్టిచెస్ని. అండ్ ఆల్సో స్టిచెస్ని డ్రైగా పెట్టుకోవడం వల్ల కూడా మనకు హీలింగ్ అనేది తొందరగా అవుతుంది. సపరేట్ టవల్స్ కానీ సపరేట్ నాప్కిన్స్ కానీ యూస్ చేయాలి స్టిచెస్ని హీల్ చేయడానికి. సో ఇలాంటి డౌట్స్ ఉన్నా కానీ అబౌట్ సిజరిన్ తర్వాత స్టిచెస్ ఎలా హీల్ చేయాలి, దానిని ఎలా ప్రాబ్లం అవుతుందా, ఏమన్నా ఓపెన్ అవుతాయా అన్నప్పుడు మీరు 100% ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మీకు స్టిచెస్ అనేది హీల్ అవుతాయండి. Thank you one and all.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.